గోదావరిఖని బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షునిగా తౌటం సతీష్, ప్రధాన కార్యదర్శిగా జువ్వాజి శ్రీనివాస్ ఎన్నికయ్యారు. గోదావరిఖని మున్సిఫ్ కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ కు శనివారం జరిగిన ఎన్నికల్లో న్యాయవాదులందరూ పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోగా మొత్తం రెండు వందల ఇరవై రెండు ఓట్లకు గాను రెండు వందల రెండు ఓట్లు పోలు కాగా ఒక్క ఓటు చెల్లకుండా పోయింది. రసవత్తరంగా జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపును సాయంత్రం ఎన్నికల అధికారి సీనియర్ న్యాయవాది కోసన శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి రాజ్ కుమార్ సమక్షంలో చేపట్టారు. ఈ లెక్కింపులో అధ్యక్షునిగా ఎన్నికైన తౌటం సతీష్ కు నూట నాలుగు ఓట్లు రాగా ప్రత్యర్థి శైలజకు ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. పదహారు ఓట్లు మెజారిటీతోటి బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా తౌటం సతీష్ విజయం సాధించారు. ప్రధాన కార్యదర్శిగా జువ్వాజి శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికవగా ఉపాధ్యక్షునిగా రామటెంకి శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శిగా పులిపాక ప్రవీణ్ కుమార్, క్రీడా సాంస్కృతిక కార్యదర్శిగా దూడపాక లింగస్వామి, గ్రంథాలయ కార్యదర్శిగా ఇరుగురాళ్ల మహేందర్, సీనియర్ కార్యవర్గ సభ్యులుగా గుర్రం నారాయణ, గోషిక ప్రకాష్, మహిళా ప్రజాప్రతినిధిగా చెలుకుల పద్మజ, ఉమెన్ ఎగ్జిక్యూటివ్గా బాసా అనురాధ, జూనియర్ కార్యవర్గ సభ్యులుగా ఇరుగురాళ్ల సంతోష్, ఎం వరలక్ష్మి, భానుకృష్ణ, డామా సంతోష్ ఎన్నికయ్యారు. కాగా నూతనంగా ఎన్నికైన న్యాయవాదుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ న్యాయవాదుల సంక్షేమం కోసం న్యాయవాదుల సమస్యలపై పోరాడతామని, ఈ సంవత్సరంతో పాటు న్యాయవాదులకు అండగా ఉంటామని ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
బార్ అసోసియేషన్ వాళ్ళు గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది.
Library Perka Manohar,
ఈ గెలుపు వారిదే, మొత్తం బార్ అసోసియేషన్ న్యాయవాదులదే. వాళ్ళ గురించి నేను వన్ ఇయర్ కష్టపడి వాళ్ళకి ఏమి కావాలో వాళ్ళ వెల్ఫేర్ మంచిగా చూసుకుంటున్నాను అని చెప్తున్నాను అని ప్రామిస్ కూడా చేస్తున్నాను.
senior Tata Ashok, junior Bhanukrishna.
ప్లస్ ఏంటంటే నేనైతే మేనిఫెస్టో ఇచ్చానో అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తాను. బార్ అసోసియేషన్ అడ్వకేట్ గురించి అడ్వకేట్స్ గురించి కృషి చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను.
గోదావరిఖని బార్ అసోసియేషన్ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను జరిగిన ఎలక్షన్లో ఈరోజు మేము ఎవరైతే గెలిచినా మా తోటి కార్యవర్గ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో ఆ మేనిఫెస్టో ప్రకారంగా మేము అన్నీ కూడా బార్కు సేవ చేయడానికి ముందున్నాం. ఆయనతో పాటు మేము అందరం కలిసి కూడా బార్ అభివృద్ధికి, బార్ ప్రగతికి మేము పాటుపడతాం. ఈ సందర్భంగా మేము మా తోటి మమ్మల్ని గెలిపించినటువంటి సీనియర్, జూనియర్, మహిళా నాయకులు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.